కాకినాడ జిల్లా సామర్లకోట మండలం స్థానిక మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు మండల విద్యాశాఖ అధికారులు వై శివరామకృష్ణయ్య, పి పుల్లయ్యల ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం నాడు సామర్లకోట మండలంలో ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డును పొందినటువంటి ఉపాధ్యాయులను, మండల పరిధిలో వివిధ పాఠశాలల్లో విద్యాబోధన చేసి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులను సామర్లకోట మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్తుబాబు అధ్యక్షతన ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చిన్నరాజప్ప ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయులు మనస్సాక్షిగా తమ వృత్తి ధర్మాలను నిర్వహించాలని, తద్వారా ప్రభుత్వ పాఠశాలలు ఖాళీ అవ్వకుండా విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని, అలా మనస్సాక్షిగా వృత్తి ధర్మాలను నిర్వహించిన వారే నేడు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు పొందడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు ఉన్నప్పటికీ ప్రైవేటు పాఠశాలలపై విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మొక్కు చూపుతున్నారని, ఈ విషయంపై ప్రతి ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేయుట ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడం చేయాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీలలిత, ఏవో మంగతాయారు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత తోటకూర సాయిరామకృష్ణ, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, విద్యాశాఖ కార్యాలయం సిబ్బంది, మండల పరిధిలోని వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అనంతరం శాసనసభ సభ్యులు రాజప్పకు, ఎంపీపీ సత్యబాబుకు, ఎంపీడీఓ శ్రీలలితకు, విద్యాశాఖ అధికారులకు ఘన సన్మానాన్ని నిర్వహించారు.
జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు సెలెక్ట్ అయినటువంటి మన ఆ, కూడా మన మండలం నుంచి ఒకళ్ళే అనుకుంటే ఇద్దరికి మనకి ఇవ్వడం జరిగింది. దానికి మరి సహకరించినటువంటి గౌరవ శాసనసభ్యులు మరి చినరాజప్ప గారిని ఈ సభాముఖంగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి, ఆ రోజుల్లో ఒక ఉపాధ్యాయుడు ఉపరాష్ట్రపతి వరకు వెళ్ళాడంటే ఆయన యొక్క మరి మనసు అవనివ్వండి, ఆయన యొక్క పద్ధతి అవనివ్వండి, అన్ని విధాలుగా ఆలోచించి ఆయన గౌరవాన్ని నిలబెట్టినటువంటి ఖ్యాతి కాయించినటువంటి ఉపరాష్ట్ర పదవిని పొంది తదుపరి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు మరి రెండవ రాష్ట్రపతిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. అంటే ఉపరాష్ట్రపతిగా చేయడం జరిగింది, తదుపరి రెండవ రాష్ట్రపతిగా కూడా పనిచేయడం జరిగింది.
మీరు మీరు పిల్లల్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు మీరు ఇంతలో. ఎందుకంటే మీ డ్యూటీ మేము వస్తున్నాం, పది గంటలకు వస్తాం, ఐదు గంటలకు వెళ్ళిపోతాం అని ఆలోచనతో ఉన్నారు తప్పించి మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మీ పిల్లలు మీ పిల్లలతో ఆ పిల్లలు అంతే భవిష్యత్తు, వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దాలని చెప్పి మీకు ఉద్యోగాలు ఇచ్చారు. అంచేత మీరు అట్రాక్ట్ చేయండి, పిల్లల్ని అట్రాక్ట్ చేయండి, తల్లిదండ్రులతో మాట్లాడండి, పెద్దలతో మాట్లాడండి, పిల్లల్ని జాయిన్ చేయండి, ఎక్కువ మంది తీసుకొని స్కూలు మూయకుండా స్కూల్ స్కూల్ ఎత్తేయకుండా చూడండి మీరు అది మీ కోరిక. ఎందుకంటే మళ్ళీ ఆఖరికి వచ్చి నా మీదకి వస్తుంది, మళ్ళీ మీరు స్కూల్ ఎత్తేస్తే నన్ను అంత తిడుతున్నారు వీళ్ళందరూ. ఏమా స్కూల్ ఎత్తే మీరు ఆపి రాలే తల్లి ఆడ ఆడ ఫాల్ట్ తెలియ చెప్పట్లేదు, నా నాదే ఫాల్ట్ అంటున్నారు మళ్ళీ. అంచేత మీరందరూ మిమ్మల్ని అందరూ ఎందుకంటే ఇవాళ వచ్చారు మీరు అన్నారు అనుకోవద్దు, మీరు ఖచ్చితంగా మనసాక్షి, నేనున్నాను మనసాక్షితో పని చేస్తాను, మీరు కూడా మనసాక్షితో పని చేయండి. మీరు స్కూల్ టైం ఒక అరగంట రోజు గంట మీరు గ్రామం మీద పెడితే ఆ పిల్లలందరూ మన దగ్గరకు వస్తారు, ఆ పెద్దలందరినీ గౌరవించి మాట్లాడితే పిల్లలు మన దగ్గరకు వస్తారు. మీరు ఎందుకులే మనకెందుకు ఆ పిల్లలతో ఆ పెద్దలు ఎవరో తెలియదు, ఆ సర్పంచ్ ఎవరో తెలియదు మీకు, అది కరెక్ట్ కాదు, అది మారాలి. వీళ్ళ ఎడ్యుకేషన్ మారకపోతే రేపు పొద్దున్న భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఉండవు, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతారు జనాలంతా. ఇవాళ ఎప్పటికే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు. ఇవాళ చాలా మంది ప్రైవేట్ స్కూల్స్కి అట్రాక్ట్ అవుతారు. ప్రతి ఇవాళ ప్రతి మండలంలో ఉన్నాయి, ప్రతి గ్రామం కూడా వ్యాపించ వ్యాపించినాయి ఇవాళ. అనేత మనం మీరు ఎందుకంటే మీరేమో రిటైర్ అయిపోతారు అయిపో అనుకోవచ్చు, ఉద్యోగాలు రిక్రూట్ అవ్వట్లేదు, అదేం కాదు. మీరు ఇప్పుడు ఖచ్చితంగా మన భవిష్యత్తులో మన స్కూల్ మనకు ఉండాలన్నా మీరు ఖచ్చితంగా పని చేయాలని చెప్పి చేయాలి. అంటే మీరు సబ్జెక్ట్ చెప్పట్లేదు నేను అనట్లేదు, సబ్జెక్ట్ చాలా కరెక్ట్గా చెప్తున్నారు. ఓన్లీ లోపం ఏంటంటే ఈ పిల్లల్ని అట్రాక్ట్ చేయడం, స్కూళ్ళు పెంచడంలోనే పాయింట్ తప్పించి మిమ్మల్ని ఎక్కడ కూడా కామెంట్ చేయడానికి కూడా అవకాశం లేదు. మీరు బాగా చెప్తున్నారు, మీరు అందుకే నేను కూడా చెప్తున్నాను, ప్రతి మీటింగ్లో చెప్తాను నేను, మన స్కూల్లో బాగున్నాయి, మన స్కూల్లో జాయిన్ అవ్వండి, పిల్లల్ని జాయిన్ చేయండి అని చెప్పి చెప్తాను నేను. అంచేత మీకేమీ లోటు లేదు, ఎందుకంటే ప్రభుత్వ పరంగా మీకు ఇవ్వాల్సిన అన్నీ కూడా ఇస్తారు, శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి, మీకు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు కూడా బాగానే చూస్తాడు, మీకు ఏమీ లోటు ఉండదు. అంచేత మీరు మాకు చెప్ మాకు కావాల్సింది మీ స్కూళ్ళు బాగు చేయండి, జనాన్ని పెంచండి, పబ్లిక్లో పబ్లిక్లో గవర్నమెంట్ స్కూలే బాగున్నాయని చెప్పి పబ్లిక్ టాక్ రావాలి, వస్తే కానీ ప్రైవేట్ కంట్రోల్ అవ్వదు. అంచేత చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు మరి సన్మానం మరి ఉన్నారు వీళ్ళందరూ ఉన్నారు, ఇందులో సన్మానం చేసి కూడా ఉన్నారు, రిటైర్ అయిపోయి కూడా ఉన్నారు. రిటైర్ అయిపోయిన సన్మానం చేస్తున్నారు, బాగా చెప్పిన వాళ్ళకి సన్మానం చేస్తున్నారు. బాగా చెప్పిన వాళ్ళు అంటే అరే ఈ ఈ లక్షణాలు నేను చెప్పిన లక్షణాలు ఉంటే బాగా చెప్పిన వాళ్ళు లెక్క ఈ అవార్డులు వస్తాయి. నా మరి వీళ్ళిద్దరికీ ఆ లక్షణం ఉన్నాయి నాకు తెలియదు, కానీ ఇది మనం సెలెక్ట్ చేసి ఇస్తాను నేను.
కాదంటే మీరు కూడా మీరు కూడా మీరు ఏదో వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి సంతకం పెట్టి వచ్చేస్తున్నారు తప్పించి నేను చెప్పిన సబ్జెక్ట్ మీరు చెప్పట్లేదు. నేను సబ్జెక్ట్ ఎందుకు చెప్తాను? నేను మండల పేట నుంచి, కింద స్థాయి నుంచి, గ్రామం నుంచి నాకు అవగాహన ఉందని చెప్పలేదు, చెప్పలేను. నేను నేను కూడా స్కూల్ స్కూల్లో పెట్టాలి, పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ స్కూల్ చదివించాలి అన్న ఆలోచనలో నేను కూడా. అంచేత ఇప్పుడు ఈ సన్మానం చేసే వాళ్ళిద్దరినీ కూడా మరి ఇప్పుడు ముప్పై సర్వీస్ ఉంటుంది, పది పదిహేను సంవత్సరాలు ఉంటుంది సర్వీస్ ఉన్నా బాగా చెప్పారు కనుక ఇవాళ మనం సన్మానం చేసుకున్నాం. అలాగే రిటైర్ వచ్చిన వాడికి మరి ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేశారు, ఇంకా ముప్పై సంవత్సరాలు చేసి వచ్చి ఎంగేజ్ అయితే ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అనేక ఒడిదుడుకులు చేశారు. అప్పుడు అనేక ఇబ్బందులు పడ్డారు. మరి పూర్వం ఉద్యమ నాయకులు ఉన్నారు, మీ టీచర్స్లో ఉద్యమ నాయకులు ఉన్నారు, అనేక ఇబ్బందులు పడ్డారు ఆ రోజు. ఎందుకంటే జీతం వంద, రెండు వందలు, నూట యాభై నుంచి వాళ్ళు పోరాటం చేశారు. వాళ్ళందరూ కూడా పోరాటం చేసి ఇలా మీకు ఎక్కడ కంఫర్ట్గా ఎలా జీతాలు వచ్చే విధంగా ఎలా కంఫర్ట్గా ఆ రోజు పోరాటాలు మీకు పరిచింది పరిచింది ఒకేసారి జరగలేదు. ఇది చాలాసార్లు పోరాటాలు చేశారు, పోరాటాలు చేశారు. ఎందుకంటే మాకు చిక్క కృష్ణమూర్తి గారు కానీ వీళ్ళందరూ పెద్దవాళ్ళు అందరూ ఉండేవారు. నేను ఎంపీపీగా ఉన్నప్పుడు వీళ్ళందరినీ పిలిచి మాట్లాడి సమస్యలు ఏంటని చెప్పుకోండి. నేను కూడా ఏ టీచర్కి ఎక్కడ వేయాలో వాళ్ళని అడిగి తెచ్చి చేసుకునేవాడిని. ఎందుకంటే నీకు ఇంట్రెస్ట్ ఉంటే, దగ్గర ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే, నీ స్కూల్ ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు బాగా చెప్తున్నావు, నువ్వు ఎక్కడో రావాలో మొక్కుబడికి వచ్చి వెళ్ళిపోతున్నావు. అలా డిపార్ట్మెంట్. ఎందుకంటే నేను సెలక్షన్ కూడా, ఉద్యోగాల సెలక్షన్, ఉద్యోగాల పోస్టింగ్లు కూడా మీకు కావాల్సిన ప్లేస్ ఇవ్వాలి. మీకు కావాల్సిన ప్లేస్ ఉన్నప్పుడు బాగా చెప్తారు. మీరు బాగా కావాల్సిన లేదనుకో నాకు బస్సు వచ్చేస్తుంది, నేను వెళ్ళిపోవాలని చెప్పి బయటకు వచ్చేస్తాను.